Welcome to S G T Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో eighth class social and political లైఫ్కు సంబంధించి యూనిట్ టూ పార్లమెంటు చట్టాలను రూపొందించడం అనే చాప్టర్ నుంచి మూడవ అధ్యాయం మనకు పార్లమెంటు ఎందుకు అవసరం అనే దానికి సంబంధించిన Practice bits గురించి తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, భారతదేశంలో ఉండే ప్రభుత్వ విధానం. భారతదేశంలో ఉండే ప్రభుత్వ విధానం వచ్చేసి ప్రజాస్వామ్య ప్రభుత్వం. నెక్స్ట్, ప్రజాస్వామ్య వ్యవస్థకు పట్టుకొమ్మలు ఏవి? ప్రజాస్వామ్య వ్యవస్థకు పట్టుకొమ్మలు వచ్చేసి పౌరుల భాగస్వామ్యం, చట్టాలకు పౌరుల సమ్మతి అనే ఈ రెండు అంశాలు ప్రజాస్వామ్య వ్యవస్థకు పట్టుకొమ్మలు. పౌరుల భాగస్వామ్యం, చట్టాలకు పౌరుల సమ్మతి అనే ఈ రెండు అంశాలు ప్రజాస్వామ్య వ్యవస్థకు పట్టుకొమ్మలు. నెక్స్ట్ మూడవ ప్రశ్న, భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? భారతదేశానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు ఫిఫ్టీన్త్న స్వాతంత్రం వచ్చింది. నెక్స్ట్, భారత జాతీయ కాంగ్రెస్ ఎప్పుడు ఏర్పడింది? భారత జాతీయ కాంగ్రెస్ వచ్చేసి ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో ఏర్పడింది. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, ఎన్నికైన కొంతమంది భారతీయులను ప్రతినిధులుగా ఉండటానికి అనుమతించిన చట్టం. ఎన్నికైన కొంతమంది భారతీయులను ప్రతినిధులుగా ఉండటానికి అనుమతించిన చట్టం వచ్చేసి భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ నాట్ నైన్. భారత ప్రభుత్వ చట్టం nineteen nought nine. Next E V M అనగా ఈవీఎం అనగా electronic voting machine, electronic voting machine. Next seventh question, సాధారణ ఎన్నికల్లో తొలిసారి దేశవ్యాప్తంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను ఉపయోగించిన సంవత్సరం. ఇక్కడ వచ్చేసి సాధారణ ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా ఈవీఎంలను ఉపయోగించిన సంవత్సరం వచ్చేసి రెండు వేల నాలుగవ సంవత్సరం. నెక్స్ట్ రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను వాడటం వలన ఎన్ని చెట్లను రక్షించుకోగలిగాము? ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను టూ థౌజండ్ ఫోర్లో వాడటం వలన ఒక లక్ష యాభై వేల చెట్లను రక్షించుకోగలిగాము. ఒక లక్ష యాభై వేల చెట్లను రక్షించుకోగలిగాము. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, మనము ఈవీఎంలను గనక ఉపయోగించకుండా ఒకవేళ బ్యాలెట్ పత్రాలను గనక ఉపయోగించి ఉంటే ఈ బ్యాలెట్ పత్రాల ముద్రణకు అవసరమయ్యే సుమారు ఎన్ని టన్నుల కాగితం కోసం మనము చెట్లను నరకవలసి వచ్చేది? ఎనిమిది వేల టన్నుల కాగితం కోసం చెట్లను నరకవలసి వచ్చేది. పదవ ప్రశ్న, భారతదేశంలో చట్టాలను రూపొందించే అత్యున్నత సంస్థ ఏది? భారతదేశంలో చట్టాలను రూపొందించే అత్యున్నత సంస్థ వచ్చేసి భారత పార్లమెంటు.
నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, భారత పార్లమెంట్లో ఎన్ని సభలు కలవు? భారత పార్లమెంటులో రెండు సభలు కలవు. అది ఒకటి రాజ్యసభ, రెండవది లోక్సభ. భారత పార్లమెంట్లో వచ్చేసి రాజ్యసభ, లోక్సభ అనే రెండు సభలు కలవు. నెక్స్ట్ రాజ్యసభకు గల మరి ఒక పేరు ఇట్స్ ఎగువ సభ లేదా పెద్దల సభ అని కూడా అంటారు రాజ్యసభను. నెక్స్ట్ వచ్చేసి రాజ్యసభలో ఉండే మొత్తం సభ్యుల సంఖ్య. రాజ్యసభలో ఉండే మొత్తం సభ్యుల సంఖ్య వచ్చేసి రెండు వందల నలభై ఐదు మంది సభ్యులు ఉంటారు. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, రాజ్యసభ సమావేశాలకు ఎవరు అధ్యక్షత వహిస్తారు? రాజ్యసభ సమావేశాలకు వచ్చేసి భారత ఉపరాష్ట్రపతి అధ్యక్షత వహిస్తారు. నెక్స్ట్ లోక్సభకు గల మరి ఒక పేరు. లోక్సభకు గల మరి ఒక పేరు వచ్చేసి హౌస్ ఆఫ్ పీపుల్, దిగువ సభ లేదా ప్రజల సభ అని కూడా అంటారు. నెక్స్ట్ పదహారవ ప్రశ్న, లోక్సభలో ఉండే మొత్తం సభ్యుల సంఖ్య. లోక్సభలో ఉండే మొత్తం సభ్యుల సంఖ్య వచ్చేసి ఐదు వందల నలభై ఐదు మంది. రాజ్యసభలో వచ్చేసి రెండు వందల నలభై ఐదు మంది, లోక్సభలో వచ్చేసి ఐదు వందల నలభై ఐదు మంది. నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న, లోక్సభ సమావేశాలకు ఎవరు అధ్యక్షత వహిస్తారు? లోక్సభ సమావేశాలకు ఎవరు అధ్యక్షత వహిస్తారు అంటే సభాపతి, స్పీకర్ అధ్యక్షత వహిస్తారు. లోక్సభ సమావేశాలకు సభాపతి, స్పీకరు అధ్యక్షత వహిస్తారు. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, పార్లమెంటు ఏ సూత్రంపై ఏర్పడింది? పార్లమెంటు ఏ సూత్రంపై ఏర్పడింది? దీనికి సంబంధించిన ఆన్సర్ వచ్చేసి నిర్ణయాలు తీసుకోవడంలో ప్రజల భాగస్వామ్యం, ప్రజా ఆమోదం ద్వారా ప్రభుత్వం అనే సూత్రాలపై పార్లమెంటు ఏర్పడింది. నిర్ణయాలు తీసుకోవడంలో ప్రజల భాగస్వామ్యం, ప్రజా ఆమోదం ద్వారా ప్రభుత్వం అనే సూత్రాలపై పార్లమెంటు ఏర్పడింది. నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, లోక్సభ సభ్యులు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఎన్నికవుతారు? లోక్సభ సభ్యులు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికవుతారు. నెక్స్ట్ ఇరవైవ ప్రశ్న, పదిహేడవ లోక్సభకు ఎన్నికలు జరిగిన సంవత్సరం. పదిహేడవ లోక్సభకు వచ్చేసి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఎన్నికలు జరగ. నెక్స్ట్ ఇరవైవ ప్రశ్న, పదిహేడవ లోక్సభకు ఎన్నికలు జరిగిన సంవత్సరం. పదిహేడవ లోక్సభకు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఎన్నికలు జరిగాయి. నెక్స్ట్ పదిహేడవ లోక్సభ ఎన్నికల ఫలితాలలో అత్యధిక సీట్లు గెలుచుకున్న రాజకీయ పార్టీ. పదిహేడవ లోక్సభ ఎన్నికలలో అత్యధిక సీట్లు గెలుచుకున్న రాజకీయ పార్టీ వచ్చేసి భారతీయ జనతా పార్టీ అనగా బీజేపీ పార్టీ. నెక్స్ట్ ఇరవై రెండవ ప్రశ్న, లోక్సభకు మొదటిసారి ఎన్నికలు జరిగిన సంవత్సరం. లోక్సభకు మొదటిసారి ఎన్నికలు జరిగిన సంవత్సరం వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూలో. నెక్స్ట్ ఇరవై మూడవ ప్రశ్న, లోక్సభకు మూడవసారి ఎన్నికలు జరిగిన సంవత్సరం. ఫస్ట్ టైం వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో జరిగింది, థర్డ్ టైం వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ టూలో జరిగాయి. నెక్స్ట్ వచ్చేసి ఇరవై నాలుగో ప్రశ్న, పదహైదవ లోక్సభకు ఎన్నికలు జరిగిన సంవత్సరం. పదహైదవ లోక్సభకు ఎన్నికలు జరిగిన సంవత్సరం వచ్చేసి టూ థౌజండ్ నైన్ మేలో జరిగాయి. నెక్స్ట్, ఎన్నికైన తర్వాత లోక్సభ అభ్యర్థులను ఎలా పిలువబడతారు? ఎన్నికైన తర్వాత లోక్సభ అభ్యర్థులు ఎలా పిలువబడతారు అంటే పార్లమెంటు సభ్యులు లేదా ఎంపీలుగా పిలువబడతారు. నెక్స్ట్ ఇరవై ఆరవ ప్రశ్న, రాజ్యసభ, రాష్ట్రపతి, లోక్సభలను కలిపి ఏమంటారు? రాష్ట్రపతి, రాజ్యసభ, లోక్సభలను కలిపి పార్లమెంట్ అంటారు. నెక్స్ట్ ఇరవై ఏడవ ప్రశ్న, ఒక రాజకీయ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అంటే వారికి ఎన్నికైన సభ్యులలో ఎంత మెజారిటీ ఉండాలి? ఒక రాజకీయ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అంటే ఎంత మెజారిటీ ఉండాలి అని అంటే ఎన్నికైన సభ్యులతో మెజారిటీ ఎంపీలు ఉండాలి. అనగా లోక్సభలో గనక ఐదు వందల నలభై ఐదు మంది సభ్యులు ఉంటారు. ఇందులో ఇద్దరు వచ్చేసి ఆంగ్లో ఇండియన్స్ ఉంటారు. వా ఆంగ్లో ఇండియన్స్ కాకుండా మిగతా వారు వచ్చేసి ఐదు వందల నలభై మూడు మంది ఎన్నికైన సభ్యులు ఉంటారు. ఈ యొక్క ఐదు వందల నలభై మూడు సభ్యులలో మెజారిటీ పార్టీకి కనీసం అంటే సగం కంటే ఎక్కువ మంది సభ్యులు ఉండాలి. సగం కంటే ఎక్కువ మంది సభ్యులు ఉండాలి. అనగా two seventy two two seventy two కంటే ఎక్కువ మంది సభ్యులు ఉండాలి. అంటే ఐదు వందల నలభై మూడులో సగం కంటే ఎక్కువ వచ్చేసి టూ సెవెంటీ టూ కంటే ఎక్కువ ఉండాలి. నెక్స్ట్ లోక్సభలో ఉండే ఆంగ్లో ఇండియన్ నామినేటెడ్ సభ్యుల సంఖ్య వచ్చేసి ఇద్దరు. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ ప్రశ్న, లోక్సభ యొక్క అతి ముఖ్యమైన విధులలో ఒకటి ఏది అనంటే కార్యనిర్వాహక వర్గాన్ని ఎన్నుకోవటం లోక్సభ యొక్క అతి ముఖ్యమైన విధులలో ఒకటి. కార్యనిర్వాహక వర్గాన్ని ఎన్నుకోవడంలో లోక్సభ యొక్క అతి ముఖ్యమైన విధులలో ఒకటి. నెక్స్ట్ ముప్పైవ ప్రశ్న, పార్లమెంటు చేసిన చట్టాలను అమలు చేయటానికి కలిసి పనిచేసే వ్యక్తుల సమూహాన్ని ఏమంటారు? పార్లమెంటు చేసిన చట్టాలను అమలు చేయటానికి కలిసి పనిచేసే వ్యక్తుల సమూహాన్ని ఏమంటారు అంటే కార్యనిర్వాహక వర్గం. దీన్నే ఎగ్జిక్యూటివ్ అని అంటారు, కార్యనిర్వాహక వర్గం అని అంటారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, భారత ప్రధానమంత్రి లోక్సభలో అధికార పార్టీ నాయకుడు. భారత ప్రధానమంత్రి వచ్చేసి లోక్సభలో అధికార పార్టీ నాయకుడు. నెక్స్ట్ ముప్పై రెండవ ప్రశ్న, సంకీర్ణ ప్రభుత్వం అనగా సంకీర్ణ ప్రభుత్వం అనగా ఏది అని అంటే ఒకే రకమైన భావాలు కలిగిన వివిధ రాజకీయ పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే దానిని సంకీర్ణ ప్రభుత్వం అంటారు. ఒకే రకమైన భావాలు కలిగిన వివిధ రాజకీయ పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే దానిని సంకీర్ణ ప్రభుత్వం అంటారు. ఉదాహరణకు ప్రస్తుతం ఏపీలో జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ రెండు కలిసి సంకీర్ణ ప్రభుత్వంగా ఏర్పడి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాయి. ఇది చక్కటి ఉదాహరణ సంకీర్ణ ప్రభుత్వానికి ప్రస్తుతం. నెక్స్ట్ ముప్పై మూడవ ప్రశ్న, ఏ సంవత్సరంలో సెక్రటేరియట్ యొక్క సౌత్ బ్లాక్, నార్త్ బ్లాక్ అనే రెండు భవనాలు నిర్మించబడ్డాయి?
నైన్టీన్ థర్టీలో. ముప్పై నాలుగో ప్రశ్న, సౌత్ బ్లాక్లో ఉండే కార్యాలయాలు ఏవి? సౌత్ బ్లాక్లో వచ్చేసి ప్రధానమంత్రి కార్యాలయం అనగా పిఎం ఆఫీసు, రక్షణ శాఖ, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలు ఉంటాయి. నెక్స్ట్ నార్త్ బ్లాక్లో వచ్చేసి హోంశాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖలు ఉంటాయి. నెక్స్ట్ ముప్పై ఆరవ ప్రశ్న, ఇక్కడ వచ్చేసి ఇవి ఈ శాఖలే కాకుండా ఇతర శాఖలు వచ్చేసి ఎక్కడ ఉంటాయి అని అంటే న్యూఢిల్లీలోని వివిధ భవ భవనాలలో ఉంటాయి. న్యూఢిల్లీలోని వివిధ భవనాలలో మిగతా శాఖలు ఉంటాయి. నెక్స్ట్ ముప్పై ఆరవ ప్రశ్న, భారతదేశ రాష్ట్రాలకు ప్రతినిధిగా వ్యవహరిస్తున్న సభ ఏది? భారతదేశ రాష్ట్రాలకు ప్రతినిధిగా వ్యవహరిస్తున్న సభ వచ్చేసి రాజ్యసభ. నెక్స్ట్ ముప్పై ఏడవ ప్రశ్న, ఒక బిల్లు చట్టంగా మారటానికి ఎవరి ఆమోదం తప్పనిసరి? ఒక బిల్లు చట్టంగా మారడానికి రాజ్యసభ యొక్క ఆమోదం అనేది తప్పనిసరి. నెక్స్ట్ ముప్పై ఎనిమిదవ ప్రశ్న, రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారు? రాజ్యసభ సభ్యులను వచ్చేసి వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల శాసనసభకు ఎన్నికైన సభ్యులు ఎన్నుకుంటారు. వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల శాసనసభకు ఎన్నికైన సభ్యులు రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారు. నెక్స్ట్ ముప్పై తొమ్మిదవ ప్రశ్న, రాజ్యసభకు రాష్ట్రపతి నామినేట్ చేసే సభ్యుల సంఖ్య. రాజ్యసభకు వచ్చేసి రాష్ట్రపతి పన్నెండు మంది సభ్యులను నామినేట్ చేస్తారు. నెక్స్ట్ నలభైవ ప్రశ్న, పార్లమెంటులో అరవై సంవత్సరాల ముందు నాలుగు శాతంగా ఉన్న మహిళల ప్రాతినిధ్యం నేడు ఎంత శాతానికి పెరిగింది? పదకొండు శాతానికి పెరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆమోదం అనగా ఆమోదం అనగా దేనికైనా సమ్మతిని తెలపడం లేదా అనుకూలంగా ఉండటం అని అర్థం. ఇక్కడ వచ్చేసి ప్రజాస్వామ్యం పురోగతి చెందటానికి అంగీకారం అనే భావన ప్రధానమైనది. అంగీకారం అనే భావన ప్రధానమైనది అంటే ప్రజల కోరిక, ఆమోదం, భాగస్వామ్యం అవసరమని అర్థం. నెక్స్ట్ అపరిష్కృత అనగా సమస్యలకు తేలికైన పరిష్కార మార్గం లేదా సమాధానం లేని స్థితి. సమస్యలకు తేలికైన పరిష్కార మార్గం లేదా సమాధానం లేని స్థితే అపరిష్కృత.